హాయ్ అండి, welcome back to Aarush world B YouTube channel. నిన్నటి వీడియోలో కార్తీక పురాణం పదహారవ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు దాని కంటిన్యూషన్ వీడియో పదిహేడవ అధ్యాయం. దీనిలో అంగీరసుడు ధనలోభుడికి చెప్పిన ఉపదేశం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మల వలన ఆత్మ ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణముల వలన ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధముల వలన ఆత్మకు కర్మబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించును. దానికి మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమున అహంకారము ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునేంద్ర, నేను ఇంతవరకు ఈ దేహము ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వ్యాఖ్య వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానమునకు కారణమగుచుండును. అహం బ్రహ్మం అను వాక్యార్థము గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తి సాక్షియే, నేను నాది అని చెప్పబడుచు చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వంతర్యామి అయిన సచ్చిదానంద రూపమైన పరమాత్మ నం అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధిసాక్షి జ్ఞానరూపి శరీర శరీంద్రియములు మొదలగునవి వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నోకేరితిని ప్రకాశించుచుండేదే ఆత్మ అనబడును. నేను అనునది శరీరేంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ ఇంద్రియాదులు అన్నిటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరమగు అస్థిరములగు శరీరేంద్రియములను కూడా నామరూపముతో నుండి నశింపజేయుగాక ఇట్టి దేహములకు జాగ్రత్స్వప్న సుషుప్తావస్థలు స్థూల సూక్ష్మకార శరీరంబులను మూడింటియందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము నూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునటులే శరీరము శరీరేంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీర శరీర ఇంద్రియాదులు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్ర పోతిని, సుఖంగా ఉంది అనుకొనుటదే ఆత్మ. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాదులను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధార పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాదివిశిష్టమందు జీవాత్మ అని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞత్వాదిగుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వములో బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచిదానంద రూపం ఒక్కటియే నిలుచును. అదియే ఆత్మ. దేహ లక్షణములుండుట, జనించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగున ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వముగలది. వేదములలో దేనికి సర్వజ్ఞ సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడినదో అది ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినది అని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు ఈ జీవాత్మ పరమాత్మని పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలం అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవులు కర్మఫలం అనుభవింతురని తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సం సంపత్తు కలవాడును గురుశుశ్రూష నొనర్చి సంసార సంబంధమున ఆశలన్నీయు విడిచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలసిన మంచి పనులను చేసిన గాని ముక్తి లభించదు అని అంగీస అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనియే. ఈ వీడియో పూర్తయిందండి. నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ వీడియో పద్దెనిమిదవ అధ్యాయంలో ఉంటుందండి. పూర్తిగా చూడండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.